మార్కెట్లో లభ్యమయ్యే దగ్గు మందులన్నీ ఒకటేనా? మార్కెట్లో దొరికే దగ్గు మందులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. దగ్గు మందు అనగానే కొంతమందిలో డ్రై కాఫ్ ఉంటుంది. డ్రై కాఫ్ను తగ్గించడానికి కాఫ్ సప్రెసెంట్స్ అని, కొంతమందిలో వెట్ కాఫ్ అంటాం, అంటే వాళ్ళు దగ్గినప్పుడు ఫ్లెమ్ వస్తూ ఉంటుంది. ఇలా ఫ్లెమ్ వస్తున్న వాళ్ళల్లో కాఫ్ సప్రెసెంట్స్ ఇస్తే ఆ ఫ్లెమ్ అనేది లోపలే ఉండి జామ్ అయిపోయి బ్రీదింగ్ డిఫికల్టీ వచ్చే అవకాశం, ఇంకా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గులో ఫ్లెమ్ వస్తున్న వాళ్ళల్లో ఎక్స్పెక్టరెంట్ అనే మందులు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలాగా సప్రెసెంట్స్, తర్వాత ఎక్స్పెక్టరెంట్స్, మరికొంతమందిలో బ్రాంకోడైలేటర్ అంటే శ్వాసనాళాలు మూసుకొని పోతూ ఉన్నప్పుడు బ్రాంకిల్ ఆస్తమా కానీ, సిఓపిడి కానీ, లేదా హైపర్ రియాక్టివ్ ఎయిర్వే డిసీజ్లో కానీ శ్వాసనాళాలు మూసుకుపోతూ ఉంటాయి. ఇవి వైరల్ ఇన్ఫెక్షన్లో, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో, అలర్జీల్లో వేటి వల్లన్నా కూడా రావచ్చు. సో అలాంటి వాళ్ళల్లో బ్రాంకోడైలేటర్ అనే మెడిసిన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలాగా దగ్గు మందులు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఆ దగ్గు మందులన్నీ కూడాను ఒకటే రకంగా ఉండవు. దగ్గు తగ్గించేది కాఫ్ సప్రెసెంట్స్, ఫ్లెమ్ బయటికి వచ్చేట్లుగా చేసేది ఎక్స్పెక్టరెంట్స్, బ్రాంకోడైలేటర్స్, ఇలాగ రకరకాలు వాటి కాంబినేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా దగ్గు వచ్చేసింది అని చెప్పి మెడికల్ షాప్లో ఒక దగ్గు మందు తీసుకుని వస్తే అది రాంగ్ మెడిసిన్ అయి కూడా ఉండవచ్చు. అందువల్లే వాళ్ళ దగ్గు తగ్గకపోవడం లేదా పెరగడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. దగ్గు జలుబు రావటానికి మెయిన్ కారణం వైరల్ ఇన్ఫెక్షన్సే. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ సాధారణంగా నాలుగైదు రోజుల్లో తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఏ దగ్గు మందులు అవసరం లేదు. మామూలుగా ఇంట్లో చిట్కా వైద్యం, గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి గార్గిలింగ్ చేయటము లేదా స్టీమ్ పట్టడం లాంటివి చేసినట్లయితే సరిపోతుంది. కానీ దగ్గు విపరీతంగా పెరగటం, తగ్గకుండా ఉండడం అనేది జరిగినప్పుడే దగ్గు మందులు అవసరం. దగ్గు మందు తీసుకోవాలి అని అనుకున్నప్పుడు డాక్టర్ని సంప్రదించి ఆ జబ్బుకు సంబంధించిన మందులను కరెక్ట్గా వారి అడ్వైస్ మేరకు వాడినట్లయితే జబ్బు పూర్తిగా తగ్గుతుంది.